మూడు సంవత్సరాలు దాటిన రష్యా-ఉక్రెయిన్ యుద్ధంలో ఇటీవల కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రష్యా లాంటి అతిపెద్ద దేశాన్ని ఎదుర్కోవడానికి యుక్రెయిన్ సామర్థ్యం సరిపోనప్పటికీ యుక్రెయిన్ అధ్యక్షుడు Zelensky యుద్ధ తంత్రాలకు పుతిన్ లాంటి పవర్ఫుల్ వ్యక్తి కూడా కంగుతింటున్నాడు. తాజాగా యుక్రెయిన్ తలపెట్టిన సీక్రెట్ ఆపరేషన్ ఆపరేషన్ స్పైడర్ వెబ్తో రష్యా-ఉక్రెయిన్ యుద్ధం మరింత ఆసక్తిని రేపుతోంది. జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున రష్యా లోపలి భూభాగంలో యుక్రెయిన్ సెక్యూరిటీ సర్వీసెస్ సీక్రెట్గా నిర్వహించిన డ్రోన్ దాడి రష్యాకు షాక్ ఇచ్చింది. ఈ ఆపరేషన్ రష్యన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన లాంగ్ రేంజ్ ఏవియేషన్ ఆస్తులను లక్ష్యంగా చేసుకొని జరిగింది. రష్యాలోని బెలాయా, డ్యాగిలేవో, ఇవనోవో సెవెర్ని, ఒలెన్యా, యుక్రైన్కా అనే ఐదు ఎయిర్ బేస్లపై సమన్వయ దాడులు జరిగాయి. ఈ దాడులు రష్యన్ భూభాగంలో ఉన్న భారీ ట్రక్కుల్లో దాచి ఉంచిన డ్రోన్ల ద్వారా జరిపారు. ముందుగానే ఈ డ్రోన్లను చెక్క కంటైనర్లో రష్యాకు రవాణా చేసి ఆ తర్వాత ట్రక్కులపై అమర్చారు. ఇక దాడి ప్రారంభంలో ఈ కంటైనర్ల రూఫ్లను రిమోట్ కంట్రోళ్లతో తెరిచి డ్రోన్లు లక్ష్యాల వైపు ఎగిరేలా చేశారు. రష్యా నిఘా వ్యవస్థ, రక్షణ వ్యవస్థకు కూడా తెలియకుండా చేసిన ఈ దాడి ఇటీవల కాలంలో జరిగిన అత్యంత సీక్రెట్ దాడుల్లో ఒకటిగా నిలుస్తోంది. ఇందులో నూట పదిహేడు ఫస్ట్ పర్సన్ వ్యూ డ్రోన్లను ఉపయోగించి యుక్రెయిన్ ఆకస్మిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో నలభై కంటే ఎక్కువ రష్యన్ విమానాలు దెబ్బతిన్నట్లు యుక్రెయిన్ అధికారులు పేర్కొన్నారు. అయితే రష్యా కూడా ఈ దాడిని ధృవీకరించింది. ఈ ఆపరేషన్ ఐదు ఓబ్లాస్ట్లు, ఐదు టైమ్ జోన్లలో యుక్రెయిన్ డ్రోన్లను చొచ్చుకుపోయాయి. ముఖ్యంగా తూర్పు సైబీరియాలోని బెలాయా ఎయిర్ బేస్లో ఈ దాడులు జరిగినట్లు తెలుస్తోంది. ఇక ఈ అత్యంత క్రిటికల్ ఆపరేషన్కు పద్దెనిమిది నెలల తొమ్మిది రోజుల సమయం పట్టిందని యుక్రెయిన్ అధ్యక్షుడు Zelensky పేర్కొన్నారు. యుక్రెయిన్ సెక్యూరిటీ సర్వీసెస్ నిర్వహించిన ఈ దాడిని ప్రెసిడెంట్ Zelensky స్వయంగా పర్యవేక్షించినట్లు తెలుస్తోంది. ఈ దాడులు T U ninety five, T U twenty two M, A fifty వంటి వ్యూహాత్మక బాంబర్లతో సహా నలభై ఒక్క విమానాలను దెబ్బతీసినట్లు యుక్రెయిన్ పేర్కొంది. ఈ రష్యా బాంబర్లు యుక్రెయిన్ నగరాలపై బాంబు దాడులకు ఉపయోగించారు. యుక్రెయిన్ చేసిన తాజా దాడుల్లో రష్యా వ్యూహాత్మక క్రూయిజ్ మిసైల్ క్యారియర్లలో మూడింట ఒక వంతు దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. ఒలెన్యా, బెలాయా ఎయిర్ బేస్లలో నష్టం జరిగినట్లు రష్యా ధృవీకరించింది. రష్యన్ రక్షణ మంత్రిత్వ శాఖ ఈ ఆపరేషన్ను తీవ్రవాద దాడిగా పేర్కొంది. ఇక ఈ రెండు దేశాల మధ్య సంధి చేయడానికి ప్రయత్నిస్తున్న యునైటెడ్ స్టేట్స్కు ఈ దాడుల గురించి ముందస్తు సమాచారం ఇవ్వలేదని అమెరికా వెల్లడించింది. ఇది యుక్రెయిన్ స్వతంత్ర చర్యగా పేర్కొంది. అయితే కొన్ని నివేదికల ప్రకారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు యుక్రెయిన్ దాడులపై ముందస్తు సమాచారం ఉందని సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఈ operation Ukraine long range drone యుద్ధ సామర్థ్యాలలో ఒక మైలురాయిగా నిలిచి డ్రోన్ యుద్ధంలో కొత్త ట్రెండ్ను సెట్ చేసిందనే చెప్పాలి.